ప్రాజెక్టులో నీట మునిగిన విలేజ్లు అండి ఇది. ఇక్కడ వచ్చేసి విలేజ్ చింతిరాల విలేజ్ అండి. మీరు చూస్తున్నది చింతిరాల విలేజ్ అనమాట. చూడండి, ఇది మన ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వస్తుంటే ఫస్ట్ విలేజ్ తగులుతుందండి చింతిరాల విలేజ్ ఇది. ఈ చింతిరాల విలేజ్ మొత్తం పూర్తిగా మొత్తం ఈ యొక్క పులిచింతల ప్రాజెక్టులో 13-14 విలేజ్లు మునిగిపోయినండి. ఈ మునిగిపోయిన గ్రామాల్లో చింతిరాల విలేజ్ ఒకటండి. మీరు చూస్తున్నది ఇది చింతిరాల విలేజ్. చూడండి, ఇది చూడండి, మనకి సాగర్లో ఏ విధంగా అయితే మనకు ఉందో, సాగర్ డ్యాములో ఏ విధంగా అయితే నీళ్ళు ఉందో అట్లా ఆ విధంగా ఉందండి. ఇక్కడ మనకి పులిచింతల బ్యాక్ వాటర్ ఇది మొత్తం కూడా. ఈ చింతిరాల విలేజ్కి పులిచింతల ప్రాజెక్ట్ మొత్తం 22 కిలోమీటర్ దూరం అండి. అక్కడ దూరం, అక్కడ గేట్లు క్లోజ్ చేస్తే ఇక్కడ మొత్తం కూడా నీళ్లు ఎగతన్నీ ఇట్లా ఉంటాయండి విలేజ్లలో. చూడండి, ఈ మునిగిపోయిన విలేజ్లో మొత్తం చుట్టూ నీళ్ళే ఉన్నాయండి. చూడండి, ఇది మెయిన్ విలేజ్ చింతిరాల విలేజ్ అండి. ఇక్కడ ఆ పై ఎత్తులో ఇంకో విలేజ్ కిష్టాపురం విలేజ్ ఉందండి. చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది మొత్తం కూడా చింతిరాల విలేజ్ అండి, ముంపు గ్రామం అనమాట. చూడండి, మీరు చూస్తున్నది నీళ్ళలో మునిగిపోయింది. కాకపోతే ఈ నీటిలో కొంచెం గడ్డ హైట్ ఉండడం వల్ల కొద్దిగా ఇది మునగలేదు. మళ్ళీ ఫుల్గా డ్యామ్ వచ్చేటప్పుడు రేపు జూన్, జూలై, ఆగస్ట్ నెలలో మొత్తం ఆ చెట్టు హైట్ పెరుగుతుందండి. ఇంకా నీటి మట్టం బాగుంటుంది. చూడండి, ఆ చెట్టు ఎండిపోయింది. చూడండి, ఆ చెట్టు హైట్ పోయి వస్తాయండి నీళ్ళు అప్పుడు. కొంగలండి, కొంగలు చూడట్లే, కొంగలు కొంగలు ఇక చూస్తున్న కొంగలు చూడండి, అడవి కొంగలు చూడు బాగున్నాయి. మొత్తం నీట మునిగిపోయినండి, ఇల్లు మొత్తం మునిగిపోయినాయి. పల్లకట్టు బ్యాక్ సైడ్ అండి, ఆ నీళ్లు తోడేస్తాను అనమాట. చెట్టు లెక్క ఉంటుంది, నీళ్లు తోడేస్తుంటాం మోటార్ బోటు ద్వారా. మొత్తం కూడా చింతిరాల విలేజ్ అండి. మీరు చూస్తున్న మొత్తం చింతిరాల విలేజ్.